మానేయాలా, ఆపాలా? అంటే మా చర్చిలో బోధకుడు టైం చూడకపోతే మా కుమారన్నగాడు కీబోర్డు కొడతాడు. అట్టేమన్నా సిగ్నల్ ఉందా? సిగ్నల్ సిగ్నల్ అందిందా? ఎందుకంటే అక్కడి నుంచి నాకు చెప్పమన్నారు, నేను చెప్తున్నా. నీకేంటి బాధ? మీరు ఎట్టయినా వినరు. వింటరా? మ్యూజిషియన్స్ ఆడినా వింటరా? అప్ప ఆడొక్కడే బైబిల్ పట్టుకున్నాడు, మీ ఇద్దరు బైబిల్ ఏడున్నాయి? ఇప్పుడుది కదా. మీకు ఒక విషయం తెలుసా? సేవకుడు బలంగా వాడబడాలి అంటే సంగీతకారులు ఉపవాసంతో వాయించాలి, ప్రార్థనతో మోకాళ్ళొంగి. అది నేను కోరుకునేది కాదు, దేవుడు కోరుకునేది. మందిరాలు కట్టాలన్నా, పనులు జరగాల. మీరు బైబిల్ చదవండి, బైబిల్ చదవండి. మందిరాలు కట్టాలన్నా ఒక విషయం చెప్తా, మనం విత్తనం వేయాలి పొలంలో. విత్తనం వేయాలంటే ఏం చేయాలా? దున్నాల. ఆ దున్నడం అంటేనే సంగీతం, పాటలు, ఆరాధన తార దున్నబడ్డాక పాస్టర్ వచ్చేసే విత్తనాలు ఫలిస్తాయి. ఈ సువార్తలో సేవకుని ఒక్కడిదే పని కాదు. సేవకుని పని పది శాతం, కానీ మీ పని తొంభై శాతం. మీరు నలిగిపోయి వెలిగి దెబ్బ కొడితే అది మానవుని హృదయంలో కాదు, హృదయాంతరములో దాగి ఉన్న ఆ నీటి బుడగలు బయటికి రావాలి. People will be cry. ఒకసారి బిల్లీ గ్రాహం గారి దగ్గరికి వినాలి. బిల్లీ గ్రాహం గారి దగ్గరికి పేపర్ వాళ్ళు వచ్చి, ఇన్ని లక్షల మంది ఎట్లా వస్తున్నారు, ఆ సంగీతం వాయిస్తూ వస్తున్నారు అన్నారంట. అప్పుడు ఆయన అన్నారంట, సంగీతం కాదు అది ఆపేద్దాం, పాట పాడుతుంటే వచ్చేసారంట జనాలు. నేను చెప్పేది ఏంటి తెలుసా? సేవకుడు చెప్పే వాక్యం కనెక్ట్ కావాలంటే సంగీతకారులు, పాటకారులు, పరిచారకులు, సమస్తము ఈ పరిచర్య కోసం స్థిరపరచబడి ఏర్పరచబడిన ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన పూర్వకంగా ఉండాలి. ఈ సౌండ్ పెట్టేటోడు కూడా, ప్రతి ఒక్కరు, లైట్ కట్టేటోడు కూడా, ప్రభువా ఈ వెలుతురులో నీ వాక్యము చూస్తున్న వారు దీవించబడాలని ఎందరమైతే అభిషేకముతో ఒక అడుగు వేయగలిగితే మనము గెలవని ఆత్మంటూ ఉండదు. బాగా విను. నేను ఎన్ని గంటలకు వచ్చినా?
తొమ్మిదిన్నరకు వచ్చిన. మీరు ఎన్ని గంటలకు వచ్చారు? స్టేజ్ మీద ఏడు గంటలకు వచ్చారు. ఇప్పుడు మీరు వాయిస్తుంటే ఆ పక్కలు ఉన్న వాళ్ళకి అబ్బా ఏం కొడుతుర్రప్ప వాళ్ళు, కనీసం మీకు చూడడానికి వచ్చిర్రు అనుకో, ఒక సంగీతం వాళ్ళని ఆకర్షించి పాట వాళ్ళని పట్టుకుంటే సేవకుడు పాలిష్ కొట్టేస్తే వాళ్ళు పరలోకానికి వచ్చేస్తారు. ఏమంటారు ఈ మాట? తిక్కలేస్తే ఒకడు కొట్టు కానీ మనసు మీదకి వెళ్ళి తీసుకోకు.